అంతరశుచి అంటాం. బాహ్య స్నానము శరీరమునకు శౌచం ఇస్తుంది. అంతమునందు అంత లోపల శౌచము మీకు కేవలము బయట స్నానం చేసి మడిబట్ట కట్టుకుంటే రాదు. ఆ అంతఃశౌచం ఎలా వస్తుంది? మీరు తెల్లవారుజామునే లేచి సంధ్యావందనం చేస్తూ నిన్న రాత్రి మీరు అనుభవించినటువంటి భోగం గురించి ఆలోచించేస్తే మీకు అంతఃశౌచం ఎక్కడుంది? సంధ్యావందనం చేసేటప్పుడు మీరు వెంటనే దాన్ని విడిచిపెట్టి ఆచమనం చేయగానే పవిత్రులై మనస్సుని ఈశ్వరుడి దగ్గర పెట్టి సంసిద్ధులు కావాలి. అప్పుడు అది అంతఃశౌచం. బాహ్య శౌచాన్ని బయటవాడు కనిపెడతాడు, అంతఃశౌచాన్ని ఎవడు కనిపెడతాడు? మీకు మీరే సాక్షి అంతే. అంతఃశౌచము బాహ్య శౌచము రెండూ ప్రధానమే. అంతఃశౌచం ఏర్పడడానికి బాహ్య శౌచం మరీ అవసరమైపోతుంది ఒక స్థాయిలో. ఆ తర్వాత మెట్లెక్కి ఒక స్థితికి చేరిపోయిన తర్వాత అది ఎంతవరకు అవసరం అన్నదాన్ని నిర్ధారించడం చాలా కష్టం అవుతుంది. అందుచేత ఇప్పుడు శౌచము దేని వలన పోయినది? దుష్ట సంగము వలన పోయినది. రెండవ పాదమైనటువంటి ఒకటి సత్యము, ఒకటి శౌచము, మూడవది దయ. దయ పోయినది. దయ దేని వలన పోయినది? దయ పోవడానికి ప్రధానమైనటువంటి కారణం ఏది అంటే అహంకారము వలన దయ నశించిపోతుంది. ఎప్పుడు అహంకారం వస్తుంది చెప్పండి? ఒక ఫాల్స్ ఈగో ఒకటి డెవలప్ చేసుకుంటాడు, నా అంత వాణ్ణి. అందుకే నిన్ను పొగిడేవాణ్ణి ఎక్కువగా నీ దరికి చేర్చకు అని చెప్తారు. పర్సనాలిటీ అససినేషన్ అని మీకు తెలియకుండా మీరు నిర్మించుకున్నటువంటి మీ శీలము నశించిపోతుంది. దేనివల్ల? మీ పక్కన కూర్చున్నవాడు నిరంతరం మిమ్మల్ని పొగడ్డం మొదలుపెట్టాడు అనుకోండి, నా అంత వాణ్ణి నేనన్న అహంకారం వచ్చేస్తుంది. ఈ అహంకారం ఏ స్థాయికి వెళ్ళిపోతుందంటే, ఏమిటంటే నా అంతటి వాణ్ణి నేను వస్తుంటే ఏమిటి అలా ప్రవర్తించడం, ఏమిటి అడ్డు లేకపోవడం, ఏమిటి అది అడ్డు రావడం ఏంటి, నాకు ఇది అడ్డు రావడం ఏంటి, ఈ భావన వచ్చేస్తుంది. వచ్చేస్తే ఏమవుతుందంటే భూత దయ నశించిపోతుంది, దయ పోతుంది. కాబట్టి దయ పోవడానికి ఇది కారణమైనది, అహంకారము కారణమైనది. కాబట్టి ఇప్పుడు దయ లేదు, దాని ప్లేస్లో మీకు ఏం కనపడుతుంటుంది? అహంకారం కనపడుతూ ఉంటుంది. కాబట్టి కలిపురుషుడున్నాడు, మీకు ఏం కనపడుతుంటుంది? అహంకారం కనపడుతూ ఉంటుంది. మీకు నేను ఒక ఉదాహరణ చెప్తాను. మొన్నటి రోజున నేను రైతు బజార్లో కూరలు కొనుక్కుని ఇంటికి వెళ్ళిపోతున్నాను. అటువైపు సందులోంచి ఓ పిల్లవాడు ఓ 80 కిలోమీటర్ల వేగంతో హీరో హోండా మీద రైమని టర్నింగ్ తిరిగాడు. తిరిగి వాడు నా స్కూటర్ చూసి, నేను ఆ సందులోకి తిరుగుతున్నాను, స్కూటర్ చూసి నేను ముసలాడిని అయిపోతున్నాను, నా బండి అంతకన్నా ముసలిది, 17 ఏళ్ళు అయిందేమో అది కొని, నేను పాపం ఇంత అలా సేవిస్తోంది ఎప్పటి నుంచో, దాన్ని ఎందుకు మార్చాలని నేను మార్చలేదు. అది అతను బ్రేక్ కొడితే ఇటువైపు ఉన్నవాడు అటువైపుకి తిరిగాడు, అంటే అలా తిరిగింది బండి. తిరిగితే నేనన్నా, ఏమయ్యా అంత స్పీడ్ వస్తున్నావే, ఒకవేళ నువ్వు నన్ను గుద్దేశావు అనుకో, నా కాలో చెయ్యో విరిగిపోతే ఓ నెల్లాళ్ళు మెడికల్ లీవ్ పెడతాను.